సో imran Anna అయితే ఇట్లా చేస్తాడని అస్సలు అనుకోలేదు మేము. ఇగో మంచిగా కూస్తుంది కానీ చెప్తే మాత్రం నీ గుండె అయిపోతుంది చెప్తున్నా. చెప్పమంటావా వద్దంటావా?
టెన్షన్ టెన్షన్ అయిపోతావు.
ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు మీరు.
చెప్పాలా వద్దా?
ఏమైందిరా?
నాకే డౌట్ వస్తుంది.
చదువుతున్నారు. ఆల్ లవ్ you అంటే ఆమె, ఆల్ లవ్ you ఇమ్ము అంటే you too I miss you so much అంట. అబ్బా ప్లీజ్ బాయ్ రా అంటే ప్లీజ్ బేబీ నీతో మాట్లాడితే ఏదో తెలియని ఫీలింగ్ అని ఒక ముద్దు సింబల్.
మండుతున్నట్టుంది.
అవును సరే నీకు నేను కావాలా లేదా మీ వైఫ్ కావాలా అని అంటే చీ మధ్యలో దాని గురించి ఎందుకు దాని చూ ఎందుకు మూడు ఖరాబ్ అవుతుంది.
దాని
ఆ మొహం చూడండి, ఆహాహా, పరమ బోరింగు మొహం.
ఏమో నాకు తెలియదు.
శ్రీశైలం అందుకే తీసుకుపోయినా
ఇది నీ ఫోను నీకు తెలియదు అంటావు, మళ్ళీ తర్వాత ఇది నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవడు ఓపెన్ చేస్తాడు?
ఆమె ఎవరు? నేను కాదు అది, నేను చాట్ చేసి ఆ, చూపిస్తా. అరే ఆగురా.
ఏందన్నా మరి?
ఆగు, నాకు లొల్లిలు అయితే ఆగు. అరే
అబ్బా, మెల్లగా పోతుంది తప్పించుకుంటుంది.
అన్నా ఇది నా చాటింగే కాదు, మీరేమో ప్లాన్ చేసారు. ఆ, ఇప్పుడు తీసుకో, అది నాది కానే కాదు, వద్దు. అది నాది కాదు అన్న కదా.
Welcome back to Pareshan family. So imran Anna అయితే ఇట్లా చేస్తాడని అస్సలు అనుకోలేదు మేము.
ఇంత గలీజ్గా చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము మేము. అన్న వదినకి ఎంత భయపడతాడో, వదినకి తెలియకుండా ఇట్లా చేస్తాడని అసలు అనుకోనే లేదు మేము.
అసలు అన్న ఇట్లా
సో imran Anna ఫోన్ వాడుతుంటే మాకు Chatting దొరికింది.
అమ్మాయి Chatting అని చెప్పు, Chatting కాదు.
ఎందుకన్నా నువ్వు భయపడుతున్నావు చెప్పు.
అంటే అది
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఫోన్ చూడడం మన తప్పు.
వద్దని మోసం చేయొచ్చా?
అవునా నిజమా?
మనం ఎందుకు చూసినావు? నువ్వు చూసా కదా బాగా తెచ్చి చూపించినావు.
అంత అన్నం దాచిపెట్టాలంటే పర్సనల్ గా నీ మనసులో పెట్టుకున్నాడు మా అందరికీ.
దా బాబు దా, నువ్వు కూడా చెప్పు. ఏమన్నా
సపోర్ట్ చేయాలి, తప్పు పనులు చేయొద్దు.
అస్సలు అనుకోలే.
చీ అన్న నిన్ను రాముడు అనుకున్నా కానీ నువ్వు కృష్ణుని లెక్క
కృష్ణుని లెక్క చేస్తున్నావు అన్న. నడవండి మనం అయితే, మేము పోతున్నా. వస్తారా రారా?
నేను రాను.
నీ మనసులో పెట్టుకున్నాడు అంటే మరి ఎందుకు చెప్పినావు?
దే, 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 నువ్వు రావాలా?
నువ్వు చూపించింది నువ్వు.
ఏం నన్ను ఇరికిస్తారా ఏమి?
దా.
ఎర్రక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను.
అన్న
అన్న నువ్వు కవరింగ్ చేయకు చెప్తున్నా.
నేను చెప్పినా చెప్పకురమ్మా తల్లి, మీరు చూపించుకోరు కానీ.
Chatting నువ్వే చూపించినావు మాకు.
ఇగో ఇగో మంచిగా కూస్తుంది కానీ చెప్తే మాత్రం నీ గుండె అయిపోతుంది చెప్తున్నా. చెప్పమంటావా వద్దంటావా?
మీరు వాళ్ళు ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు, మీరు అన్ని పిచ్చి
టెన్షన్ టెన్షన్ అయిపోతావు.
చెప్పాలా వద్దా?
చేయకూడదు.
ఏదో తేడాగా ఉందంటే.
చూడక ఎవరో కావ్య.
సరేరా, ఇదొద్దు, చూపియకు, ఈడొద్దు, పైనకి పట్టుకో.
ఈడైతే దక్క పైన పోయిందమ్మా. మళ్ళీ ఇంటర్నీకే ప్రాబ్లం అవుతుందా?
ఆ, ఎందుకంటే మళ్ళీ అందరూ వింటారు.
ఎందుకంటే పర్సనల్ మ్యాటర్ ఎందుకు పబ్లిక్ గా?
ఆయన ఫోన్ చేద్దామంటే ఆయన ఫోన్ ఏమో మీరు తీసుకొని వచ్చారు.
నీ ఫోన్లకేం చేయరాదు, నీ దగ్గర ఫోన్ ఉంది కదా.
ఎవరు చేయాలా?
ఇమ్రాన్ అన్నకి.
ఆయన ఫోన్ నీ దగ్గర ఉంది కదా.
ఆయన కూడా ఎవరు వాళ్ళకి చేయాలి.
బెండర్ ఉంది.
ఆ, అంటే ఈ- దీంట్లో శరత్ అన్నకు కూడా ఏమైనా సంబంధం ఉందేమో, సపోర్ట్ చేస్తుండు బాగా. Babbu చూపిరా.
బాబు చూపించే.
నువ్వు మళ్ళా మమ్మల్ని ఏమని అంటే చూపిస్తా.
పేరు కూడా చదివినావు కదా అక్క, ఇమ్ము కావ్య, అన్నల సగం భాగ్యం.
సో గైస్, వీడియోలో ఒక ముందు మీరు ప- పైసలు అయితే ట్రేడింగ్ చేసి గెలుద్దాం అనుకుంటున్నా. ఇవాళ వచ్చేసి ఒక మంచి ప్లాట్ఫామ్ గురించి చెప్తా, అదే Binomo. దీంట్లో ఏంటంటే మీరు ట్రేడ్ చేసి ఎన్నో పైసలు అనేది ఈజీగా గెలవచ్చు. అంటే దీంట్లో నైంటీ పర్సెంట్ దాకా మీకు లాభం అనేది వస్తుంది. అండ్ దాంతోపాటు మీకు ఫైనాన్షియల్గా కూడా మీకు దీంట్లో ఎన్నైనా మనం పైసలు అయితే గెలుచుకోవచ్చు అనమాట. సో ప్రెసెంట్ అయితే మీ అందరికీ ట్రేడింగ్ ఎట్లా చేయాలా ఏంది అనేది మీ అందరికీ చూపిస్తా. సో గైస్, ఇది నా రియల్ అకౌంట్ అనమాట. టూ ల్యాక్స్ థర్టీన్ థౌసండ్ అయితే ఉంది కదా. సో నేనైతే ప్రెసెంట్ అయితే ఇప్పుడు గ్రాఫ్ మీదికి పోతుందని అయితే అమౌంట్ అయితే సెలెక్ట్ చేస్తున్నా. అంటే ఇక్కడ చూడండి గైస్. సో గైస్, అమౌంట్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. So guys, eight thousand rupees అయితే నేను ఇక్కడ పెట్టినా, మీరు చూడండి. గ్రాఫ్ అయితే ప్రెసెంట్ ఇప్పుడైతే మీదికి పోతుంది. సో గైస్ చూడండి, ఆ, నాకు ఇగో fourteen thousand five sixty rupees అయితే ఈజీగా వచ్చేసింది అనమాట. సో గైస్, దీంట్లో వచ్చేసి మనం ఆ, గెలిచిన అమౌంట్ కూడా ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు. గూగుల్ పే, ఫోన్పే దాని త్రూ మనం ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు. సో ఈడ మనం విత్డ్రా ఆప్షన్ ఉంది కదా, సో ఈడ ఈడికెళ్ళి నేను విత్డ్రా అయితే చేసుకుంటున్నా. సో గైస్, లేడీ చేయకండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తున్నా, పోయి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ Binomoలో పైసలు అనేది గెలుచుకోండి.
ఏ నువ్వు అన్ని మస్తు కొడతానని చెప్తున్నావు.
చూసిన పేరు. అరే ఆడుంది, ఉన్న చదువుతున్నాం.
అని పిచ్చి పిచ్చి మాటలు అన్నలో
ఇగో
ఇగో
సగం అంటే.
సెవెన్ మినిట్స్ ఎగో
ఇమ్ము కావ్య.
ఫోన్ ఇచ్చారా ఆమెకు?
అంటే అసలు ఎప్పుడైనా నీతో Chatting చేస్తుండ అట్లా ఈ
చూసి చదవలేదా?
ఒకసారి ఈరా
మధ్య చెప్పు.
ఆగు, నేను అట్లా ఇయ్యను, వద్దు.
చూసారా? ఎందుకు
రా ఇచ్చేయి, ఇచ్చారా?
ఫోన్ ఇచ్చుడు వద్దు నాకు.
ఫోన్ వల్ల కొడుతానో ఏమైనా
చేరా
ఆ పలగొట్ట కాకు.
చేస్తా ఏమైనా చేస్తా.
రా, నేను ఇగో నీకు చదివి చూపిస్తా. ఇగో ఇగో ఇగో
ఇగో చూసినాక మళ్ళీ మేము చూపించామని చెప్పొద్దు,
అవసరం లేదు నాకు.
ఇగో కావ్య ఇగో.
మాకు తెలియదు.
Hey Immu, how are you? Once call me, I want I want to talk with you and I want to share many many things with you అంట.
Many things with you.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
మేము ఇగో గివ్ మీ రిప్లై అంటే, హా, నువ్వు ఆ, నువ్వు ఆ రోజు నాకు చాలా గుర్తులు ఇచ్చావు, thank you so much, ఒక ముద్దు సింబల్ అంట.
దగా దగా మోసం.
ఎందుకు చేస్తుర్రా ఇట్లా వచ్చి?
ఆ, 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 అరే ఉన్నది చెప్తున్నా, నీ దిమాగ్ ఖరాబ్ అవుతుంది మరి. ఇగో main thanks main thanks you only, you main my day అంట. ఓ
You made my day.
అన్నాడు ఇది.
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా, I love you.
ఆయన దాంట్లో మీరే చాట్ చేసిండ్రు అనుకుంటా.
మాకేం అవసరం వద్దు, మీకు గొడవ పెడితే ఏమొస్తది చెప్పు.
సరే చాట్ అంటే చేసినాం, వీడియో కాల్ కూడా మాట్లాడతాం.
అరే మొత్తం చదువురా ఫస్ట్ ఆఫ్ ఆల్, నాకే డౌట్ వస్తుంది.
చదువుతున్నా. ఆల్ లవ్ you అంటే ఆమె, ఆల్ లవ్ you ఇమ్ము అంటే you too I miss you so much అంట.
చదువురా, ఇంకా చదువు, ఇంకేముంది?
ఆల్ లవ్ you ఇమ్ము అంటే you too I miss you so much.
ఏమైతురా ఇది? మళ్ళా మారు. మొన్ననే మారిపోయిండు అనుకుంటా.
అరే ఫ్యాన్స్
ఆ, ఏందన్నా ఫ్యాన్స్?
Fans love
నీకు సెన్స్ ఉందా? ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇగో ఇగో
స్టార్టింగ్ ఆగు, స్టార్టింగ్ చూస్తేనే ఇట్లా అవుతుంది.
ఫోనే తీసుకో.
ఆ మొత్తం చదువురా.
ఆగు when we are ఆగా.
అరే నా దిమాగ్ ఖరాబ్ చేయకురా, ఫస్ట్
మొత్తం చదువు, మొత్తం చదవా? కొంచెమే చాలా.
నాటకాలు చేస్తుండు వేస్ట్ గాడు.
When when are we are ఏంది when we are to
పోనీ పోనీ అని
going to
meet అంట.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
అంటే ఎప్పుడు కలవ, నన్ను ఎప్పుడు కలుస్తావు మళ్ళా అని అంటాడు.
ఆయన ఏం రిప్లై ఇచ్చిండ్రా?
అన్నట్టు చెప్తుండే.
మిస్ you two baby ఆమె ఇగో
బేబీ అంటే అయ్యా.
యాజ్ your wish ఏంది?
As your wish, where shall we meet and when?
Private place అది
అర్థమైందా? ఇగో will plan on some private place next week.
వద్దురా వద్దురా పాపం.
అరే నాకు చూపెట్టురా బే.
అరే నేను చదివిస్తున్నా కదా.
చదువుతా నాకు రాదా ఇక్కడ?
అరే చదవండి రా.
Babbu మంచిగా చెప్తున్నా ఇక్కడ ఫస్ట్.
ఇస్తాకా నువ్వు.
ఫస్ట్.
అరే అన్ని బయట పడతాయి ఎందుకు ఆగక్క, అరే చూపిస్తా ఆగు.
ఎందుకు బయట పడతాయి? నాకు చూపెట్టురా బే.
ఇగో, ఇగో.
ఫోన్ చేతులేరా?
ఆ, సరే ఇగో పట్టుకో, ఇగో పట్టుకో.
ఏ వద్దురా బాబు, అరే అన్ని తెలిసిపోతాయి ఒక్కళ్ళ
ఏ స్పందన నువ్వు పిచ్చి లెక్క చేయకు నువ్వు.
అరే పాపం.
మరి పాపం అన్నదాన్ని ఎందుకు తెచ్చినావు నువ్వు నీ దాకా?
మళ్ళా నీకు చక్కెర వచ్చి పడిపోతావు అన్ని చూస్తే అవసరం.
ఇప్పుడు భయం స్టార్ట్ అయిందా నీకు?
పాపం అన్న ఏమైనా కాగలదన్న.
చూడుగో ఏది ఏడ ఏడవైంది ఏడవైంది మెసేజ్?
నువ్వు చిన్న పిల్లవి చెడిపోతావు పక్కకు.
ఆల్రెడీ చెడిపోయారు అమ్మాళ్ళు.
మారదు, సిగ్గు శరం లేదు, ఎప్పుడు ఇదే రోగం.
ఇగో.
వద్దు, పెద్ద అయ్యేటట్టుంది బాబు.
ఆగు మరి చెప్పాలి అన్న మోసపోతాడు, ఇక మోసపోతాడు. ఆగో నెక్స్ట్ వీక్ మా ఇంటికి వస్తాను కదా, మరి మీ ఇంట్లో ఏం చెప్తావు అని ఆమె ఆమె
రామన్ చెప్పు పట్టి కొడు.
ఇగో ఇంకా చెప్పు బేబా అంటే ఆ, శ్రీశైలంలో చాలా మంచి టైం స్పెండ్ చేసాం కదా, ఆ వాటర్ దగ్గర నీకు ఎలా అనిపించింది అని అంటే.
వాటర్ మన
మొన్న శ్రీశైలం పోయినప్పుడా?
అప్పుడే.
అంటే నాకు తెలిసి ఈ అమ్మాయి శ్రీశైలం ఆమెనే.
కాదు.
ఆ, ఈయన చూడు imran Anna, చీ నాకు సిగ్గు పో అంట, చీ నాకు సిగ్గు పో అంట.
ఈ రోజే తెలిసింది నీలో దాగి.
ప్రేమ.
ఇగో
కాదని ఒక్కడు బయటికి పోయిండు ఆ రోజు.
అప్పుడు పోయిండు అమ్మ, మేము కూడా వస్తామన్నా అంటే మీరెందుకు రా అని చెప్పి పోలే.
నాకేమో అన్ని పాములు గీములు ఉంటాయి.
అదే పాములు అంటే భయం ఉందే. ఇగో చూడు అన్న చూడు, చీ నాకు సిగ్గుపో, నాకు నిన్ను చూడాలని ఉంది ఇప్పుడు ఇప్పుడే.
ఏడుస్తుంది వద్దురా.
ఫోన్ ఫోన్ చేయి అన్నకు ఫోన్ చేయి.
ఇంకేమున్నా ఫస్ట్
అది
ఆమె ఎవరు?
ఏంది క్లారిటీ అంత క్లియర్
అక్క ఫస్ట్ మనం మనం కాల్ చేద్దాం ఆమె.
అది కాదు, ఆమెకు ఫోన్ చేద్దాం.
ఫస్ట్ మొత్తం చదువు.
ఆమె ఇప్పుడు లేపుతుందా?
తీసుకొని రా.
ఈ ఆమె ఆమె ఏం పెట్టింది, నెక్స్ట్ వీక్ మా ఇంటికి వస్తాను కదా, మరి మీ ఇంట్లో ఏం చెప్తావు అని అంట. ఆమె అన్న వాళ్ళ ఇంటికి పోతాడంట.
ఎన్నిసార్లు పోయిండో సిగ్గు శరం లేకుండా.
కొట్లాట పెట్టుడేందన్న మరి ఉన్నది చెప్తున్నా నేను.
నాకు ఫోన్ ఇరా ఒకసారి.
Phone please, phone.
Phone చేయనని పిలిపి.
వద్దు ఆగు.
ఇడికి పిలిపి ఏదో ఒకటి మాట్లాడతాను.
ఫస్ట్ ఫస్ట్
ఫోన్ ఉంది.
ఫస్ట్ అందరం మొత్తం తెలుసుకుందాం, తెలుసుకున్న తర్వాత మాట్లాడదాం. ఇగో ఇంకా చెప్పు బేబ్ అన్న.
ఎగ్జామ్ ఒప్పుకుంటున్నా, ఒక్కసారి కూడా నన్నే పిలవలే బేబీ అని. ఎవరితో పిలుస్తుండు?
ఇగో ఇప్పుడు మొత్తం చదువుతున్నా అమ్మ అనేది చాలా గలీజ్ ఉంది ఇది.
నీకు ఫోన్ అయినా
నేను చదువుతి.
సరే ఇగో.
మిమ్మల్ని నమ్మి ఫోన్ ఇస్తే మీరు చేసేది ఇదారా?
వీళ్ళ వీళ్ళు నాకు తెలియదు.
మీరు దాచి పెడతారా అట్లా?
శరత్ అన్న, శరత్ అన్న ఇచ్చిండు ఫోన్, మేము చూసినాం.
ఆ, ఆ అంటే ఇగో శ్రీశైలంలో చాలా మంచి టైం స్పెండ్ చేసాం కదా వాటర్ దగ్గర, నీకు ఎలా అనిపించింది అని అంటే అన్న చీ నాకు సిగ్గు పో అంట, నీకు ఆ, నాకు నిన్ను చూడాలని ఉంది ఇప్పుడే.
అంటే శ్రీశైలంకి కూడా పోయిందా?
ఏమో.
అందుకే ఊ కురుకుతుండా శ్రీశైలంకి సిగ్గుశరం లేకుండా.
మొన్న అరే, అది కాదురా, మనం శ్రీశైలం పోయినప్పుడు ఒక్కడు పోయిండు ఎక్కడికైనా?
నీకే ఏం తెలియదు, మాకెట్లా తెలుస్తాయి?
పోయిండు.
వాటర్ దగ్గరికి ఎడుకో.
ఆడ పాతాళ గంగకి, పాతాళ గంగ ఆ, ఆడ పాములు గీములు ఉంటాయని చెప్పలే ఆడికేమో. ఇగో అన్న చీ నాకు సిగ్గుపో, నాకు నిన్ను చూడాలని ఉంది ఇప్పుడే అంటే, అండ్ నీ సెంట్ స్మెల్ నీ సెంట్ స్మెల్ చాలా బాగుంది అంట.
ఆ?
నీ
అన్న సెంట్ స్మెల్ బాగుందంటుంది.
బాటిల్ అయితే ఇట్లా ఖతం చేస్తాడు ఒక్క రోజులో రెండు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
నువ్వు కంట్రోల్లో పెట్టుకోక అక్క ఇవన్నీ.
ఏంటన్నా?
ఇగో, ఇగో, ఇగో.
దిమాగ్ ఖరాబ్.
ఇగో చూడు, వీడియో కాల్ చేయాలా బేబ్ అని అంటే నీ ఆ, నేను సెంటుకి ఆ- ఈ అన్న నీకోసమే నీకోసమే అంట.
సెంట్ నీకోసమే కొట్టుకున్నా అంటుండు అన్న.
ఇగో ఫాస్ట్ గా వీడియో కాల్ చేయనంటే ఓకే అని చెప్పి.
Sixteen minutes.
Sixteen minutes video.
Nine seconds.
Sixteen minutes video.
నీ డ్రెస్ బాగుంది వీడియో కాల్లో. అక్క.
ఆమె నీ హెయిర్ స్టైల్ కూడా చాలా బాగుంది.
వేసుకుంటే బాగుంది.
అరే ఇంటికల్లే లేవు కదరా, హెయిర్ స్టైల్ ఏం బాగుంది అంటుంది.
ఎప్పుడైనా నీకు ఎప్పుడైనా ఒక కాంప్లిమెంట్ ఇచ్చిండు అన్న? ఆమెకు చూడు ఎన్ని
వేరే వాళ్ళు నచ్చుతారు వాడికి.
అయ్యో ఇది చూడు, ఇ- ఇవాళ ఇగో, ఇవాళ పబ్ కి వెళ్దామా?
చూసినావా?
ఇవాళ.
పబ్ అన్నీ చూసినావా?
కొత్త కొత్త షోకులు అలవాటైనాయి. సాటర్డే సండే రాగానే పబ్బులలో పోవడము, బండి మీద ఊరేగడము.
పబ్బు లొకేషన్ కూడా పెట్టిండారు.
మరి మా మీ వైఫ్కి ఏం చెప్తామని అంటే తనకి ఏదైనా ఒక స్టోరీ చెప్తాలే, మరి పోదాం, మరి పోదాం అని అంటే ఎయిట్కి వచ్చే అమిగోస్ పబ్కి ఓకేనా లొకేషన్ అంటే డన్ మరి బాయ్, మా హస్బెండ్ వచ్చిండు బాయ్ బాయ్ బేబీ. అబ్బా కొంచెం సేపు చాట్ చేయొచ్చు కదా ప్లీజ్ అంట అన్న.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
నీ టోనీ టైం స్పెండ్ చేయాలంటేనే అబ్బాయి ఎందుకు
ముళ్ళ మీద ఉన్నట్టు కింద అదేంటి పొయ్యి మీద కూర్చున్నట్టు ఉంటాడు నా మీద.
ఏదో ఒక స్టోరీ చెప్తా ఉంటుండే అంటే నువ్వు స్టోరీలు నమ్ముతున్నావు అని నీకు చెప్తానే ఉన్నాడు ఆయన.
అంటే నీకు
ఫోన్ చేయరా, ఫోన్ చేసి
ఫోన్
ఉంది కదా, ఆయన ఆడ వండుకుండు, ఆయన దగ్గర ఫోన్ లేదు.
ఇంకో ఫోన్ ఉంటుంది కదా
ఇగో ఇది చూడు, ఏ ఫోన్ ఆమె ఒక ఫైవ్ మినిట్స్ చార్జ్ చేయి బేబీ అని చెప్పి హార్ట్ సింబల్ హార్ట్ సింబల్ ఒకటి.
అరే ఎవరైనా చెల్లె కూడా కావచ్చు, అక్క కూడా
అబ్బా ప్లీజ్ బాయ్ రా అంట, రా అంట అన్న, రా అంట.
బేబీ అంటారు. ఛీ,
ఆ చెల్లెకి I love చెప్పరు, అక్కకి I love చెప్పరు.
బేబీ అంటారు అన్న, అన్న చెల్లె బేబీ.
ఇది చూడు,
బాగుంది కలుద్దాం అని అట్లా మాట్లాడతారా అన్న?
ఇది చూడు,
పబ్కి పిలుస్తారా అన్న?
అబ్బా ప్లీజ్ బాయ్ రా అంటే ప్లీజ్ బేబీ నీతో మాట్లాడితే ఏదో తెలియని ఫీలింగ్ అని ఒక ముద్దు సింబల్.
మండుతున్నట్టుంది.
నాకు కూడా నీతో మాట్లాడాలని కానీ నాకు కూడా నీతో మాట్లాడాలని ఉంది బట్ మా హస్బెండ్ వచ్చి
ఇవన్నీ ఎందుకు వినిపిస్తున్నారు అన్న? దిమాగ్ ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు?
కానీ కానీ నాకు భయం అంట. భయం ఎందుకు నేనున్నా కదా మా అంట. మా ఎప్పుడైనా అన్నాడు అక్క నేను మా అని నేను ఎప్పుడైనా అన్నాడా?
అన్ననా?
బేబీ అనే
బేబీ అనలేక మా ఏడా ఇక.
అవును నాకు నువ్వు నీకు నేను అంతే బేబీ ఆమె. ఆ బేబీ ఇంకొవ్వరు వద్దు మనకి, మా వైఫ్ అయితే
మా వైఫ్ అయితే అసలే వద్దు.
అవును నా హస్బెండ్ కూడా మంచోడు కాదు కానీ నాకు ఒక మాట ఇవ్వు బేబీ అంట. ఏం మాట? మీ హస్బెండ్ ఏమో కానీ నా వైఫ్ మీ హస్బెండ్ ఏమో కానీ నా వైఫ్ అయితే డెవిల్ డైలీ కుక్ చేసి కూడా పెట్టదు. కానీ ఇది కరెక్టే కదా, ఎప్పుడు వండి పెట్టవు
ఎందుకంటే పెట్టాను రా. అరే అందుకే చెప్తున్నా, ఇప్పటి నుంచి ప్రతి ఒక్క పని ఏది చేసి అది వీడియో తీసుకొని పెడతా.
వీడియో తీసి పెట్టు.
అట్లా పెడితే
ఇదిగో పెట్టినా కదా అంట. చూడు నిజంగా ఈ మాటకు నాకు చాలా కోపం వస్తది.
పెద్ద లొల్లే
కాబట్టి చూసి ఆడుకుంటున్నారా మీరు?
దీంట్లోని కాదు, నిజంగా వండి పెట్టదు అంటే.
అయ్యే
మస్తు వండి పెట్టిన Babbu.
ఇక ఇది కాదు స్టార్టింగ్
నువ్వు వీడియో తీస్తున్నావు కాబట్టి గలీజ్ మాటలు మాట్లాడతలేదురా మా అక్క.
ఏంటి మా చెప్పు అంట. ఇగో నన్ను
ఏమైనా వండి పెట్టలే వండి పెట్టలే
మళ్ళీ పది పది అంటున్నా, ఎప్పుడు వండి పెట్టదు వేస్ట్
అది ఇది అంటున్నా.
నన్ను ఎప్పుడు వదలవు కదా బేబీ, నువ్వు లేకపోతే నేను నేను
నేను చచ్చిపోతా.
నో ప్రామిస్ వదలను, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటా బేబీ అంటే చనిపో మరి అన్న మజాక్ ఆడుతున్నా.
అరే నిజంగా Chatting చూపి
అంటే ఆమెతో కూడా ఆడుతున్నా అక్క.
ఈ ఫోన్ కూడా అన్నదే చూడండి.
ఇమ్రాన్ అన్నది ఫోన్.
అరే నాకు పిలువురా ఫస్ట్.
అరే వద్దు, అరే మొత్తం మొత్తం చదివినాక మొత్తం
మొత్తం అంతా నీకు కొంచెమే చాలా.
ఏది మొత్తం నది మకరం అవుతుంది అవసరం కొంచెం చాలు.
ఇగో నేను కూడా నేను కూడా బేబీ నువ్వు ముందు ముందు ముందే మీట్ అయి ఉంటే బాగుండే బాగుండు బాగుంటుండే. అవును సరే నీకు నేను కావాలా? అవును సరే నీకు నేను కావాలా లేదా మీ వైఫ్ కావాలా అని అంటే చీ మధ్యలో దాని గురించి ఎందుకు మూడ్ ఖరాబ్ అవుతుంది.
అంటే నిన్ను చూస్తేనే మూడ్ ఖరాబ్ అయిపోతుంది అంటుండు. చీ నేనైతే
సరే బేబీ బాయ్, సరే బేబీ బాయ్, మా హస్బెండ్ వచ్చిండు నైట్ పబ్కి వెళ్దాం రెడీ అవ్వు ఓకేనా? ఓకే బేబీ అంట. అక్క నేను నీకు నీకు సపోర్ట్ చేసి నీకు చెప్పిన అక్క, నాకు తెలియదు ఇంకా ఏం చేసుకుంటే
నువ్వు ఏం చేస్తావు మేము Chatting చూపిస్తామని చెప్పు.
ఫోన్ ఎందుకు?
నీకు తెలియనట్టే ఉండు ఫోన్ ఆయన పక్కన పెట్టేయ్.
ఏ మాట బాధ అనిపించింది తెలుసా? నువ్వు ఎంత వండి పెట్టినా ఉండదు ఉండదు అందరికి చెప్తున్నా.
అవును అక్క ఇదైతే కరెక్ట్, అదైతే మేము ఒప్పుకుంటాం.
కానీ అప్పుడప్పుడు ఉండవు అక్క.
అరే దీంతో కొడతా.
చూపిరా అక్క Chatting.
ఫోన్ ఫోన్ ఎందుకు ఇక్కడ?
ఏంది ఫోన్ ఎందుకు? ఆగు.
ఇక్కడి
అన్ని చూసినాక ఏం చేస్తావు?
ఫోన్ అన్న ఫోన్ డిస్ప్లే పోతుంది. ఫోన్
ఫోన్
వద్దు. నీకు ముట్టుకునే అధికారం లేదా? వద్దు.
దొంగవా? భయం అవుతుందా? అనుకుంటుందా?
మీరు ఏం తప్పు చేసినా నువ్వు అలాగా చేస్తున్నా ఎందుకు ఏమైంది?
ఫోన్ ఎందుకు గుంజుకుంటున్నావు మరి?
అరే దానికి ఛార్జింగ్ లేదమ్మా.
ఎందుకు భయపడుతున్నావు? తప్పు
చూపిరా కావ్య.
ఏం తప్పు?
కావ్య
ఇమ్ము కావ్య.
కావ్య
ఆ? ఏమో నాకు తెలియదు.
శ్రీశైలం అందుకే తీసుకుపోయినా
ఇది నీ ఫోను, నీకు తెలియదు అంటావు. మళ్ళీ తర్వాత ఇది నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవడు ఓపెన్ చేస్తాడు?
ఆమె ఎవరు? నేను కాదు అది, నేను చాట్ చేసి ఆ చూపిస్తా. అరే ఆగురా.
ఏందన్నా మరి?
ఆగు, నాకు లొల్లిలు అయితే ఆగు.
లొల్లిలంటే ఉన్నది చెప్తాం మరి మేము.
అరే.
ఒకసారి చూపి, నేను ఏం చేసినా నేను చూస్తా.
మారిపోయి ఉంటున్నా కదా, అది నేను చేసిన తప్పు. నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. Hey Immu, how are you? Once call me, I want to talk with you and I want to share my things with you. Give me reply. అని ఇచ్చినావు. నువ్వు ఆ రోజు నాకు చాలా గుర్తు
గుర్తులు ఇచ్చావు.
ఏడా ఏ గుర్తులు? ఎవరికి గుర్తులు?
ఏం గుర్తులు?
అది చూపి, నాకు తెలియదన్నా. ఇక్కడ ఇంకొకసారి
నోరు రేజ్ చేయకు, అర్థమైందా? అయిపోతావు.
ఇక్కడ చూపి ఒకసారి చూపి. అరే నేను చేసిందా లేదా నాకు తెలుసు కదా, అది నా అకౌంట్ కాదు అది.
నీది కాదా?
నా చూపి ఒకసారి అకౌంట్ అకౌంట్
అన్నా, ఇగో
ఫోన్ కాదని
చూడు, five sixty six K followers.
అవునా? అది ఆమె ఎవరు చూపి అమ్మా ముఖము.
మరి నీ దాంట్లో కావ్య అంట ఎవరితో
ఒకసారి చూపి.
కావ్య
కలిపి
ఎవరు కావ్య ఏందన్నా?
ఇక నీకే తెలవాలి ఎవరు.
నువ్వు దొరికిపోయినా అని అట్లా మాట్లాడుతున్నావు.
మళ్ళీ మా మమ్మీ చెప్తావేమన్నా దొరికిపోయినాక?
నేను అవన్నీ నావి కావు.
నువ్వు అసలు ఇట్లా ఫ్రీడమ్ ఇచ్చే అయింది కదా.
మజాక్ మజాక్లో మా ఇంట్లో కొట్లాట.
చాలా టైం స్పెండ్ చేసినావు అంట.
ఏ?
అందుకే
ఏంది?
వాటర్ ఫాల్స్ లో మెమరీస్ ఉన్నాయంట మీకు? వాటర్ ఫాల్స్ లో
ఏదా చూపి ఒకసారి.
శ్రీశైలంకి వచ్చినా నీ ఎంబడి, అర్థమైందా?
సరే
శ్రీశైలంకి ఎందుకు పోతున్నావు? పబ్బులు అలవాటు చేసుకుంటున్నావు.
ఉందిగా కావ్య ఆడ. కావ్య
పబ్లలో
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అన్నా నీ వల్ల నాకెందుకు కొట్టిండ్రా?
అరే
నాదే ఆగు, ఇంత గట్టి కొట్టిండ్రు.
గడ్డ మొదలు గడ్డ గడ్డ మొదలు అన్న, చంపుతా నేను. గడ్డ మీద అన్నా, మజాక్ మజాక్లో.
గడ్డ ముందు మరి ఎందుకు
అరే సరే
చెమటలు ఎందుకు పడుతున్నాయి?
ఆ భయం అవుతుంది మరి ఆయనకి.
గుంజు ఎంటికలు, గుంజు ఎంటికలు, గుంజు గుంజు ఎంటికలు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
ఏందన్నా మరి?
నువ్వు చేసిన తప్పుకి నన్ను ఎందుకు కనిపిస్తున్నావు?
విరక్తి వచ్చేసింది.
ఆ రంగు రంగు షర్ట్ అయిందాక ఆ రంగు రంగు షర్ట్
చూడు, రంగు రంగులు. పబ్బుకి పోతారంటే ఈ రోజు ఎందుకు రాడే? ఎందుకు రాడే అన్న మరి?
అబ్బా, మెల్లగా పోతుంది, తప్పించుకుంటుంది.
అన్నా
నా డౌ-
నాకు ఇగో నేనైతే అవన్నీ ఫేక్.
ఏ, నువ్వు ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడకు.
నా చేతులు నొప్పి ఉన్నాయి, ఎందుకు అట్లా చేస్తావ్?
ఇరగొట్టే రెండు చేతులు.
అరే కొట్టకక్క.
చేతులు కాళ్ళు ఇరగొట్టి ఇంట్లో
కొట్టకక్క నువ్వు అట్లా
ఎందుకు కొడుతున్నావు అక్క నువ్వు?
అంటే కొట్టమని తీస్తున్నారు.
అరే దెబ్బ తాకు.
కొట్టు, ఇరగొట్టు.
అరే ఏంట్రా ఇది?
అన్న ఇప్పుడు చూడు.
ఇగో చెప్తున్నాం, నెత్తి వలగొట్టేస్తా.
వద్దు వద్దు.
అర్థమైందా?
సరే అది ఫోన్ ఒకసారి ఇచ్చే, నేను చేస్తానా లేదా అదే చూపిస్తా.
ఘనకార్యం చేసినాక మళ్ళీ ఫోన్ ఏంది?
సెంటి స్మెల్ అడుగు, సెంటి స్మెల్.
Scent smell.
Perfume బాగుందంట.
ఆ?
ఇట్లా ఇట్లా మొత్తం రోజు ఒకటి ఒక ఒక పర్ఫ్యూమ్ బాటిల్ కంప్లీట్ అయిపోతుంది.
ఏంది?
నన్ను చూస్తే నీ మూడ్ ఖరాబ్ అవుతుందా?
ఎవరు చెప్పారు?
ఆ? దాంట్లో ఉంది, దాంట్లో ఉంది, అర్థమైందా?
ప్రూఫ్ తోనే మాట్లాడుతుంది వదినే.
మా వైఫ్ వండి పెట్టదు, ఏం చేయదా. ఈ రోజు నుంచి ఏం చేస్తా తెలుసా? ప్రతి ఒక్క పని వీడియో తీసి కూడా చేస్తా.
చెయ్యాలి అంటే అర్థమైందా?
సరిపోయిందా?
అర్థమైందా?
సరిపోయిందా అన్న? ఇట్లా
సరిపోయిందా? అట్లా అంటావా అన్న? మీరు మీరేమో మాట్లాడుకోరు, ఆమె గురించి ఎందుకు చెప్తారన్న మెసేజ్?
అరే వాళ్ళు మజాక్ ఆడుతున్నారు. అదేంది నాకు ఒక సరే నా ఫోన్ నా చేయికి అమ్మా, నేను చెప్తా కదా. నువ్వు ఇప్పుడు దాకా వేసింది నేను తిన్నా అంటే అప్పుడు తూ అని చెప్పు.
అవునా?
అర్థమైందా?
సరే.
అది కాదు, వన్ వికెట్ గా పోతా అన్నాడంట కదా, అది చెప్పు.
అరే Babbu నువ్వు ఎక్కే మజాక్ మజాక్
నీకు ఇంకేం చెప్పినా?
అయ్యా, దాంట్లో ఉందన్నా.
నేను
ఇంట్లో నుంచి కాలు బయట పెట్టినా అనుకో, కాలు కొట్టిస్తా. అర్థమైందా?
లొకేషన్ పంపించిండు, అమిగోస్ పబ్కి వెళ్దాం ఇవాళ.
ఎయిట్ ఓ క్లాక్ రెడీగా ఉండు.
అరే ఏం కొత్త
ముసలోడు అవుతున్నావు, తెల్లగడ్డం వస్తుంది, మరి ఎందుకు?
కొట్టు దూడలు కొట్టు రెండు వేడి వేడి గుంజి కొట్టు. చెప్తున్నా మరి తప్పు చేసి.
ఈడు మనుషుల బాగా బయటికి తీస్తుండు.
నువ్వు కూడా నువ్వేం తక్కువ లేవు పక్కన.
ఏ, నేను
ఎందుకు షోకులు, ఎందుకు పబ్ ఎందుకు కొత్తగా అలవాటు చేసుకున్నావు?
పబ్బే ఉట్టి పోతున్నా. అరే నేను ఇగో
నేను పోతున్నా.
ఎందుకు పోతారు పబ్బుకి?
సాటర్డే సండే పోతాను, నువ్వు డైలీ ఎందుకు పోతున్నావు మరి?
మజాక్ ఆడే లిమిట్ ఉంటుంది. లేచి గుంజి కొట్టేస్తా నేను, అర్థమైందా? నాకు చూపి.
ఏడు దాకా అవుతుంది, ఆడు దాకా.
కోపం వస్తుంది మరి, తెలిసిపోయింది అంతా.
అర్థమైందా? నేను కూడా గుంజి కొడతా.
నువ్వు తప్పు చేయనప్పుడు కూర్చో అన్నా, ఎందుకు పోతున్నావు అసలు?
కాదు, ఏం తెలుసా?
నాకు అర్థం కాదు. ఎందుకు భయపడుతున్నావు?
తప్పు చేసి గట్టిగా అరిస్తే భయపడిపోతారు కదా.
ఏం తప్పుగా జరుగు మన.
కూర్చో అన్నా, భయం
ఏయ్, జ-
నువ్వు ఆమె ఫోన్ చేసి గలీజ్గా తిట్టు, గలీజ్ వాయిస్ మెసేజ్ పెట్టు, గలీజ్గా వాయిస్ మెసేజ్ పెట్టు.
అరే అది ఎవరికి పెడతావు?
మరి భయం ఎందుకు?
అరే ఒకసారి చూపి. ఓవర్ అది చెయ్యి.
చేస్తున్నా.
చేయి ఓవర్ అది చెయ్యి.
అగో అగో. చూసేసినాక ఎందుకు గుంజుకోవడం?
చూపిస్తా, అది ఓవర్ నాకు తెలియాలి కదా.
చూసేసిన అన్ని వేసేసినాక దొంగ.
గుంజుకోను గుంజుకోను, స్క్రీన్ షాట్లు ఉన్నాయి కదా మన ఫోన్ లో.
ఇంత ఇట్లా ఇట్లాంటి చరిత్రలు నడుపుతున్నా.
అరే ఆగమ్మా, ఇది నా చాటింగే కాదు, మీరేమో ప్లాన్ చేసారు.
ఇంకా ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
ఆ, ఇప్పుడు తీసుకో, అది నాది కానే కాదు, వద్దు, అది నాది కాదు అన్న కదా.
దొంగ.
ఎడిగి దొంగ లెక్కలు చేసి మళ్ళీ ఎడగొడుతున్నావా?
నా ఆన్సర్ ఇసుకోవాలా నువ్వు?
అన్న ఇగో మాట, రేపటికెళ్ళి మీకు నరకం చూపించకపోతే
అరే తెలిసిపోయింది, నరకం చూపిస్తా అంటే మాకు హక్కు ఉన్నదాడ? నీకు అంత చెమటలు
అగో ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది చూడు, ఫోన్ వస్తుంది.
అసలు ఇంత కంటిన్యూ కాల్స్ ఎందుకు వస్తున్నాయి అన్నకి?
లేపు.
అగో చూడన్నా.
చూసినావా?
హలో, ఆ, నేను చేస్తా.
నాటకాలు.
ఎవరెవరికి వేస్తావు మా ఫోన్?
చెప్తున్నా, నాకు కోపం వచ్చింది అనుకో, నువ్వు దూరం నుంచి నన్ను టచ్ కూడా చేయొద్దు, అర్థమైందా?
హలో హలో, ఎవరు?
ఆ, ఎవరంటే సిగ్నల్ అది, ఎవరంటే నువ్వు మాట్లాడొద్దని, అంటే నువ్వు మాట్లాడొద్దని, అంటే నువ్వు మాట్లాడొద్దని, అంటే
కంట్రోల్లో పెట్టుకున్నావు.
హలో? ఇది
ముద్దులు పెట్టినా అంట కదా.
ఈ Babbu వాడు ఏడున్నాడు?
Babbu గాడు ఏందో అన్నాడు, నువ్వు ఉండు అన్న, ఆగు.
ఉరికి బాబు నువ్వు దొరికిపోయినాక.
మెల్లగా దొరికిపోయింది, ఉరికిపోతుంది.
Babbu వస్తాడు, ఆడు బాత్రూమ్ పోయిండు, వస్తాడు.
మజాక్ ఆడే లిమిట్ ఉండదు అన్న. నేను గలీజ్గా తిట్టేస్తా, వెళ్ళిపో.
గలీజ్గా తిట్టినా నిజం నిజమే ఉంటది అన్న, అబద్ధం కాదు.
మీకేందరూ ఎంజాయ్ అవుతుందా? వాళ్ళు అది చేస్తుంటే వీళ్ళకి ఇస్తా చూడు. ఏం ఎంజాయ్ చేస్తా?
నేను కాదు, నేను కాదు, నేను నాకు సంబంధం లేదు. నేను నీకే సపోర్ట్ చేసిన, నేను నీకే సపోర్ట్ చేసిన. నే- అగో ఈయనే, ఈయనే.
నా దగ్గర రాకు అన్న.
వీడియో మొత్తం చూపిస్తా, ఈయననే చదివిండు.
ఎన్ని దెబ్బలు కొట్టిందన్న ఆమె?
ఆ కంటెంట్ ఇచ్చింది ఆరిక.
ఆ?
అన్న నేను అట్లాంటివి ఇస్తాను, నేను ఇరికిచ్చటి ఇయ్యన్నా నేను.
ఈడ పెద్దోని నువ్వే నువ్వే చేస్తావు.
అన్న రికార్డింగ్ ఉంది. అన్న, రి- అన్న, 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 అన్న.
పెద్దోడు గిద్దోడు ఏం లేదు. మారో.
నక్కు, నక్కు, నక్కు. ఏయ్. అన్న రికార్డింగ్ చూసుకో అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న.
సో గైస్, నా రివెంజ్ అయితే ఆడియో ఇది. నా నెక్స్ట్ రివెంజ్ చూడుర్రి, ఫుల్ ఎంజాయ్ చేస్తాను.